ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ ఛానల్లో మనం ఈ వీడియోలో మరీ ముఖ్యంగా వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి, వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం november 1, 2, 3వ తేదీల రోజున శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ఒక వ్యక్తి మాట చెబుతాడు. అయితే ఎటువంటి ఆ ఫోన్ కాల్ మీకు వస్తుంది, ఆ ఫోన్ కాల్ ద్వారా ఆ వ్యక్తి మీకు ఏం మాట చెబుతాడు అనే పూర్తి వివరాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశికి సంబంధించిన వారుంటే వారితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలా షేర్ చేసుకోవడం ద్వారా వారు కూడా వారి యొక్క రాశి ఫలితాలు, అలాగే వారికి ఇప్పుడు అంటే november 1, 2, 3వ తేదీలో వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనేది వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తి క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరు చాలా సిస్టమేటిక్ గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం తాము అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు.
వీరి యొక్క పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఉంటుంది. ఇక ఈ చురుకు స్వభావం వల్ల నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి గురించి మనం ఇంకా చెప్పుకోవాలి అంటే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం november 1, 2, 3వ తేదీల నాడున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి మాట చెబుతాడు. అయితే మీకు అనేది స్నేహితురాలు కానీ లేదంటే బంధువుల నుండి కానీ మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళ నుండి కానీ ఎవరిదో ఒకరిది ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ యొక్క ఫోన్ కాల్ మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి న్యూస్ని వింటారు. ఇక ఉదాహరణకు ఇది ఏదైనా ఒక అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ రిటర్న్ రిక్వైర్మెంట్ అనేది మీకు మిత్రులకు కానీ, స్నేహితులకు కానీ, బంధువులకి కానీ, ఎవరైతే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వార్త అయితే వినే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ నుండి మీకు డబ్బు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పెట్టుబడికే డబ్బు సమకూరడం లేదని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వ్యక్తిని అడిగారు మీరు. ఆ ఒక్క వ్యక్తి మీకు ఫోన్ చేసి మీకు డబ్బు సమకూరడం, డబ్బులు ఇస్తారు అని వారి నుండి తిరిగి లేదా మీకు మళ్ళీ ఇచ్చే అవకాశం అనేది కూడా ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు చెప్పడం, ఇలా రిటర్న్ ఇస్తాం మేము, ఆలస్యం అవుతుంది అని ఏదో ఒక రూపంలో మీకు ఫోన్ కాల్ రూపంలో అయితే ఖచ్చితంగా మీరు శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఇక వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలగజేసేటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు బంధువుల నుండి ఒక ఆహ్వానం అయితే పొందుకునే అవకాశం, పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే వారి ఇంట్లో లేదంటే వేరే వారి ఇంట్లో కానీ వారికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానం అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. పరిస్థితులు అయితే అవి కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అలాగే చూసుకున్నట్లయితే కనుక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యాన్ని అటెండ్ అయ్యే అవకాశాలు మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకు, జాతకులకి కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ రోజు కాస్త ఉపశమనం, ఊరట కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు మీరు మరి యొక్క సమస్యలతో పరిష్కారం దొరకదు అని మీరు ఎంతో నిరాశ కలిగినటువంటి సమస్యకి ఈ రోజు అయితే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఇక వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వారికి వ్యాపారం జరుగుతుంది కనుక కనక వర్షం అనేది కురుస్తుంది. మీ పైన ప్రశంసలు కూడా కురిపిస్తూ ఉంటారు. అలాగే ఇక మీరు ఒక వ్యక్తి సహాయం చేసిన ద్వారా నుండి కృతజ్ఞతలను పొందుకునే అవకాశాలు ఈ రోజు మీకు అనుకూలమైన ఫలితాలను అయితే ఇస్తున్నాయి. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి పెద్దలను ఒప్పించడానికి మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా మీకు సఫలీకృతం కాబోతున్నాయి. పెద్దలను ఒప్పించే దిశలో మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. పెద్దలను ఒప్పించే అవకాశాలు ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతాయి. ఇక కనిపిస్తున్నాయి కూడా, అవే సూచిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలంగా ఒకే రంగంలో పనిచేస్తూ మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే గనక మీ యొక్క ఫలితాన్ని ఈ రోజు పొందుకోబోతున్నారు. ఇక ఈ రోజు మీ తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, మీ తోటి వ్యాపారస్తులతో కావచ్చు, మీ శ్రమను గుర్తించి మీకు ప్రశంసలు ఘనంగా జరుపుతారు.
మీరు చాలా సంతృప్తిగా ఉంటారు, ఆనందాన్ని పొందుతారు. సో ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చాలా మేలు చేస్తుంది. అలాగే సూర్యాష్టకం పఠించండి, సూర్య భగవానుణ్ణి నమస్కరించండి. అలాగే ఈరోజు శ్రీరామచంద్రమూర్తులు సీతమ్మదేవి వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల కూడా మీకు ఖచ్చితంగా మంచి పుణ్య ఫలితాన్ని పొందుతారండి. అలాగే ఈ రోజు అంటే ఈ 3 రోజుల్లో మీకు కొద్దిగా దాన ధర్మాలు పేదలకు చేయడం ద్వారా మంచి పుణ్య ఫలితాలని పొందుతారు. అంతేకాకుండా november 1, 2, 3వ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఫోన్ కాల్ వల్ల మాత్రమే కాదండి, వీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇన్ని రోజుల నుంచి అవ్వట్లేదు అని చెప్పేసి ఆ పనులకు సంబంధించిన విషయాలు కూడా వీరికి సమాచారం అందబోతున్నాయి. అది కూడా పాజిటివ్ వార్త అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వీరు ఇన్ని రోజుల నుంచి విదేశీ యాత్ర అయ్యుండొచ్చు, లేదంటే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలి అనే ఒక సంకల్పం అయ్యుండొచ్చు. దాన్ని వీరు ఎంతో సంకల్పించుకొని ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనతో ఆ ఆలోచననైతే మొదలుపెట్టారు. కాకపోతే వీరికి జరిగిన కొన్ని అడ్డంకులు, ఆటంకాల వల్ల అది వీరు నిరాశ చెంది దాన్ని వదిలేసుకున్నంత పని చేశారు. కాకపోతే ఇప్పుడు మీరు ఏదైతే ఎదురు చూడని అటువంటి శుభవార్త మీకు రాబోతోంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే ఒక సంబంధం గురించి కానీ, ఒక మ్యాచ్ గురించి కానీ, ఒకవేళ వివాహితులు కాకపోతే అంటే వివాహం కాని వారైతే వారికి వివాహం జరిగే అవకాశాలు, అది కూడా వారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదే సంబంధం వీరికి కుదరడం, ఇలాంటిది ఎక్కువగా జరగబోతోంది. ఒకవేళ మీరు మీ పిల్లలకి పెళ్ళిళ్ళ గురించి కనుక చూసుకున్నట్లయితే, వృషభ రాశి వ్యక్తుల సంతానం గురించి చూసుకున్నట్లయితే వారికి కూడా మీరు ఏదైతే సంబంధం కుదరాలి అనుకుంటున్నారో ఆ సంబంధం మీకు మీ కూతురికి కానీ మీ కొడుక్కి కానీ అది కుదరడం వల్ల మీరు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా మీకు ఏదో ఒక రకంగా శుభవార్త అయితే రాబోతోంది. లేదా మీరు ఏదైనా ఒక జాబ్ గురించి ఆలోచించి ఆలోచించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక రాదు అని చెప్పేసి మీరు నిరాశ చెంది ఏవైతే ఆశలు వదులుకున్నవి ఉంటాయో అలాంటివి కూడా మీకు ఇప్పుడు తిరిగి మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీకే ఆ అవకాశం లేదా ఆ అద్భుతమైన ఫీల్డ్లో మీకు ఎంట్రీ అనేది దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు. సో మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే వెయిట్ చేసి వెయిట్ చేసి వదిలేశారో అందులోనే ఎక్కువగా మీకు ఎంట్రీ దొరికే అవకాశం అయితే కనిపిస్తోంది. కాబట్టి శుభవార్త అనేది అక్కడి నుంచే వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. సో వృషభ రాశి వారు మరీ ముఖ్యంగా వీరు అనుకూలతల్ని ఎక్కువగా పొందాలి, ప్రతికూలతల్ని మేము పొందకూడదు అంటే ఇప్పుడు మనకు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి ఈ మాసంలో శివుని ఆరాధన చాలా ప్రీతిపాత్రమైంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం కానీ, విష్ణుని యొక్క పూజలు కానీ, విష్ణువుకి సంబంధించిన ఎలాంటి స్తోత్రాలు కానీ ఇవి చేసుకున్నా కూడా మనకు కార్తీక మాసంలో మంచి రిజల్ట్ అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు వృషభ రాశి వారు ఇంకా మరిన్ని ఫలితాలు పొందాలి అంటే మీ ఇష్ట దైవారాధన, మీ కుల దైవారాధన ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు ఏవైనా దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మీ పనులలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీకు సఫలీకృతం అన్ని విషయాలుగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, వృషభ రాశి వారికి november 1, 2, 3వ తేదీలో వీరికి ఎలాంటి శుభకార్యం జరగబోతోంది, మరియు ముఖ్యంగా ఎలాంటి వీరు గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకోబోతున్నారనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అలాగే వీరికి ప్రతికూలతల నుంచి అనుకూలతలుగా పొందడానికి పరిహారాలు ఏం చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.